సింహరాశి వారికి 7, 8, 9 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే. వీడియోని ఒంటరిగా చూడండి, వీళ్ళకంటే అదృష్టవంతులు ఇంకా ఎవ్వరూ ఉండరు. ఎందుకు ఈ విధంగా చెప్పవలసి వచ్చిందో మీరు వీడియోని పూర్తిగా చూస్తేనే అర్థమవుతుందన్నమాట. ఇక సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వానికి వస్తే సింహరాశి వారు చాలా అంటే చాలా మంచివారు. సింహం అంటే అడవికి మృగరాజు అనమాట. అంటే ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ కూడా సింహరాశి వారికి చాలా పుష్కలంగా ఉంటాయన్నమాట. అంటే ఎదుటి వారిని లీడ్ చేయడంలో కానీ, అంటే ఒక నాయకత్వ లక్షణాలు అనేవి సింహరాశి వారికి పుష్కలంగా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను, బాధలను అనుభవించి ప్రతి కష్టం నుంచి, ప్రతి బాధ నుంచి కూడా ఎన్నో రకాలైన గుణపాఠాలను నేర్చుకొని ఎప్పటికప్పుడు కూడా అటువంటి కష్టాలు, బాధలు మళ్ళీ రాకుండా తెలివిగా ఏ విధంగా ఉండాలో ముందే పసిగట్టగలిగే గొప్ప మనస్థితి కలిగిన వారు సింహరాశి వారు. సింహరాశి వారు ఎవరినైనా కానీ ఫేస్ రీడింగ్ అని చెప్పంటూ ఉంటాం కదండి, అలా ఎదుటి వారి యొక్క మొహాన్ని చూసి వారు ఎందుకు వచ్చారు, ఏ అవసరం కోసం వచ్చారు, ఏం మాట్లాడటానికి వచ్చారు అని చెప్పి ముందుగానే పసిగట్టగలిగే కెపాసిటీ అనేది సింహరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక సింహరాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే లైఫ్ పార్ట్నర్ చాలా అంటే చాలా అదృష్టవంతురాలుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికున్న కుటుంబ బాధ్యతల వల్ల, బరువుల వల్ల చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను భరించారు కాబట్టి వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ని చాలా సుఖంగా చూసుకోవాలి, ఆనందంగా ఉంచాలి అని చెప్పి వారికి ఏ కష్టం లేకుండా, ఎటువంటి నష్టాలు రాకుండా ఎప్పటికప్పుడు కూడా లైఫ్ పార్ట్నర్కి కొండంత అండగా తోడుగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సింహరాశి వారు ఎదుటి వారి కష్టాల్లో ఉన్నారు అంటే చూస్తూ అస్సలు ఊరుకోరు. వారిని ఆ కష్టాల నుంచి ఏ విధంగా బయటపడవేయాలా, ఎటువంటి మాటలు చెప్పి కనీసం సలహాలు ఇస్తారనమాట. వారు ఆ ఏ పని చేస్తే ఆ కష్టం నుంచి బయటపడతారు, ఎటువంటి పనులు చేస్తే ఆ కష్టాలు వారికి మళ్ళీ రాకుండా ఉంటాయి, ఏ పని చేస్తే ఆ కష్టం నుంచి పూర్తిగా తప్పించుకోవచ్చు అని వారి యొక్క సలహాలు విని ఎంతోమంది బాగుపడిన వారు చాలామంది ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సింహరాశి వారు జనాలకి చాలా అంటే చాలా దూరంగా ఉంటారు. అదేంటక్క జనాలకి దూరంగా ఉండటం ఏంటక్క అంటే కనుక ఇప్పుడున్న మనుషులని మనం గమనించి ఉన్నట్లయితే కనుక ఎవరైనా కానీ వారి యొక్క అవసరాలకి మాట్లాడడం, అవసరమైనప్పుడు మాత్రమే పలకరించడం, వారి యొక్క పనులను చేపించుకోవడం, వారి పనులన్నీ కూడా తీరిపోయిన తర్వాత పక్కకు వెళ్ళిపోవడం, నోటితో మాట్లాడడం, నొసలతో ఎక్కిరించడం, ఇటువంటివే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇవే మనం చూస్తూ ఉన్నాం ప్రస్తుత రోజుల్లో. ఇవన్నీ కూడా సింహరాశి వారు ముందుగానే పసిగట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎదుటి వారిని ఎలా లీడ్ చేయాలి, ఇవన్నీ కూడా బాగా ఎక్స్పీరియన్స్ పొంది ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారనమాట. వీళ్ళు కనుక్కున్నది ఏంటి అంటే కనుక జనాలను చూసి మనకి అవసరంలో ఉన్నప్పుడు ఎవరూ సహాయం చేయరు. మనకి బాధ, కష్టం, నష్టం, దుఃఖం వచ్చింది అని అంటే మనకెవ్వరూ కూడా ఒక రూపాయి ఇవ్వరు. మరి అటువంటి వారి కోసం మన పనులు ఎందుకు మానుకోవాలి, వారి కోసం మన టైంని ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, అంటే ఈ మెంటాలిటీ, అంటే ఈ టైప్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సింహరాశి వారికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ అనమాట. వీరు ఎన్ని కష్టాలు పడినప్పటికీ, ఎన్ని బాధలు అనుభవించినప్పటికీ కూడా ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి అనుకుంటారు, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటారు. కలలో కూడా ఎదుటి వారికి హాని చేయాలి, ఎదుటి వారికి నష్టం చేయాలి, ఎదుటి వారిని మాటలతో కుంగతీయాలి, ఇటువంటివి కలలో కూడా ఆలోచించరు. వీరికున్న మంచి మనస్థితికి వీరికి దైవానుగ్రహం అనేది చాలా అంటే చాలా పుష్కలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా సింహరాశి వారికి వారి యొక్క బంధుమిత్రుల వర్గంలోనే ఎక్కువగా వీరి మీద పడి ఏడ్చేవాళ్ళు, అంటే వీరు ఏదో బాగుపడిపోతున్నారు, వీరేదో తింటున్నారు, వీరేదో సంపాదిస్తున్నారు, వీరికి ఏవేవో వస్తున్నాయి, డబ్బులు బాగా కుప్పలు కుప్పలుగా వస్తున్నాయని చెప్పి ఎక్కువగా వీరి మీద దృష్టిని ఉంచుతూ ఉంటారనమాట. ఆ దృష్టి వల్ల ఈ మధ్య సింహరాశి వారికి కొంచెం అనారోగ్య సమస్యలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, మైగ్రేన్ తలనొప్పి, మెడ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళు నొప్పులు, మనశ్శాంతి లేకుండా ఉండడం, మనసంతా చికాకుగా అనిపించడము, నిద్ర పట్టకపోవడం, ఇటువంటి సమస్యలన్నింటితో కూడా బాధపడుతూ వస్తున్నారనమాట. కాబట్టి ఎదుటి వారి యొక్క నరదిష్టి తొలగించుకోవాలి అంటే ఏం చేయాలో నేను పూర్తిగా చెప్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఇక ముఖ్యంగా సింహరాశి వారికి గతంతో పోల్చుకుంటే ప్రస్తుత రోజుల్లో డబ్బుకు ఎటువంటి దిగులు లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. వీరి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చాలా అభివృద్ధి వచ్చింది అని చెప్పి చెప్పుకోవచ్చు. పెట్టుబడులు పెట్టిన దగ్గర రూపాయి పెట్టిన దగ్గర 10 రూపాయలు కలిసి రావడము, ఏదైనా కానీ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది వీరికి పుష్కలంగా ఉండడం చేత డబ్బుకు ఎటువంటి దిగులు లేకుండా ఆనందంగా ఉంటున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కొన్ని మానసిక సమస్యలే వీరిని ఇబ్బంది పెడుతున్నాయే తప్ప డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా, అంటే అందరూ కాదండి, కొంతమందికి ఒక 100లో 80% మందికి డబ్బుకు దిగులు లేకుండానే ఉంది అని చెప్పి సింహరాశి వారికి చెప్పుకోవచ్చు అనమాట.
ఇక ముఖ్యంగా సింహరాశి వారికి ఈ 3 రోజుల విషయానికి వస్తే కనుక, అంటే ముఖ్యంగా 7, 8, 9 ఈ మే నెలలో ఈ 3 రోజుల విషయానికి వస్తే వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా కానీ ఈ 3 రోజులు కూడా వీరికి చాలా అనుకూలంగా వృత్తిపరంగా కలిసి రానుందన్నమాట. పెట్టుబడులు కూడా చాలా లాభదాయకంగా కలిసి రానున్నాయి. రూపాయి పెట్టుబడి పెట్టిన దగ్గర 10 రూపాయలు కలిసి వచ్చే అవకాశం అయితే బాగా కనిపిస్తూ ఉందన్నమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, సంతాన పరంగా మంచి అనుకూలత, సంతాన పరంగా మంచి ఆరోగ్యము, తల్లిదండ్రుల పరంగా మంచి ఆరోగ్యము, మంచి మనశ్శాంతి, ఇంటి పరంగా ఎటువంటి లోటు, దిగులు, చింత లేకుండా ఉండడం, ఇవన్నీ కూడా చక్కగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ 3 రోజుల ప్రయాణం విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా సింహరాశి వారు చాలా అంటే చాలా బిజీగా ఉంటారండి. వీరు చేస్తున్న వృత్తి పట్ల కొంచెం బిజీ అనేది ఎక్కువగానే ఉంటుంది. ఈ బిజీ వల్ల కొంచెం స్ట్రెస్ ఎక్కువ అవుతుందన్నమాట. ఈ స్ట్రెస్ వల్ల కొంచెం చికాకు, కొంచెం కోపం, కొంచెం ఆవేశం వస్తూ ఉంటాయి. ఎదుటి వారితో కొంచెం ఆవేశంగా మాట్లాడటం వల్ల చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం గొడవలు అయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కొంచెం స్ట్రెస్ని తగ్గించుకొని మేనేజ్ చేసుకుంటూ టైంకి ఒక్కొక్కటి చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ ఉంటే కనుక ఆ స్ట్రెస్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకొని ఇటు పనిని ఇటు ఒత్తిడిని తగ్గించుకొని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోగలిగితే, ఆ యొక్క కోపం అనేది కంట్రోల్ చేసుకోగలిగితే కొంచెం ఆ యొక్క అంటే ఎదుటి వారితో గొడవలు అయ్యే విషయం దగ్గర కొంచెం తప్పించుకోవచ్చు అని పూర్తిగా ఇక్కడైతే మనం తెలుసుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా గతంలో కొన్ని రకాల ఇబ్బందులు, కొన్ని రకాల సమస్యలు, కొన్ని రకాల గొడవలు, ఒకరికొకరు పలుక్కోకుండా ఉండడం, ఫోనులు చేసుకోకుండా ఉండడము, ఇప్పటికి కూడా కొంచెం అలకలు, చికాకులు, చింతలు, పెద్దల వల్ల కొంచెం డిస్టర్బెన్స్ రావడం, ఇటువంటివన్నీ కూడా జరిగినప్పటికీ కూడాను కొంచెం వీరి మధ్య ఆ ఎడబాటు అనేది తగ్గే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. లవర్స్ పరంగా కూడా కొంచెం అనుకూలంగానే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వీరి చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం శత్రుత్వం వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అది వృత్తిపరంగా ఉన్నా కానీ, ఉద్యోగపరంగా కొంచెం కొలీగ్స్ దగ్గరైనా కానివ్వండి, లేకపోతే మీరు బిజినెస్ చేసే దగ్గర మీ పార్ట్నర్ దగ్గరైనా కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, కొంచెం మీరు వృత్తిపరంగా మీకు దగ్గరలో ఉన్న వారితో కొంచెం గొడవలు, చికాకులు, ఇబ్బందులు, సమస్యలు, కొంచెం కోపావేశాల వల్ల మాట మాట పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కొంచెం అది ఒక్కటి చూసుకొని ఆ మాట మాట పెరగకుండా ముందుగానే జాగ్రత్త గనక తీసుకోగలిగితే అంత అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా సింహరాశి వారికి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. విద్యార్థులు గతంలో కాంపిటీషన్ ఎగ్జామ్స్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించారు. నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుందామా అని చెప్పి ఆలోచిస్తున్నారు. మీరు ఆలోచించుకొని సరైన నిర్ణయాన్ని కనుక ఇప్పుడు తీసుకుంటే మీ యొక్క లైఫ్ అనేది ఒక మంచి సెటిల్మెంట్ అవుతుంది అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే సింహరాశి వారికి దిష్టి దోషం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అంటే నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. సింహరాశి వారు చూడటానికి ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానీ చాలా ధీటుగా, చాలా గంభీరంగా, చూడటానికి అందంగా, ఎదుటి వారికి వీరితో మాట్లాడాలంటే కొంచెం భయం వేసేటట్లుగా ఒక లీడర్షిప్ క్వాలిటీస్తో చాలా అందమైన రూపంతో, చక్కటి నేత్రాలతోటి, శాసించే మాటతోటి, ఆకర్షణీయమైన మాటతోటి చాలా చక్కగా ఉంటారు సింహరాశి వారు చూడటానికి. ఎక్కువగా మనము రాజకీయ నాయకుల్లో గమనించినట్లయితే సింహరాశి వారే ఎక్కువగా ఉంటారనమాట. అట్లా లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి సింహరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి వారికి దిష్టి దోషం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరికున్న ఆ యొక్క రూపానికి కానీ, మాట తీరుకి కానీ, పద్ధతికి కానీ కొంచెం ఎక్కువగా దిష్టి ఉంటుంది. ఆ దిష్టి తొలగించుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు కూడా. కాస్త అమావాస్యకి కొంచెం ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండడము, ప్రతి ఆదివారం ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం, వెంట్రుకలు, ఎండు మిరపకాయలు వీటన్నింటితో దిష్టి తీసివేసుకు రాళ్ళ ఉప్పుతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండడము. ఇలా మగవారైతే కుడికాలుకి నల్లదారం కట్టుకుంటూ ఉండడం, ఆడవారు అనుకోండి ఎడమకాలుకి నల్లదారం కట్టుకుంటూ ఉండడం, అరికాల్లో కాటుకతోటి ఒక దిష్టి చుక్క పెట్టుకోవడం, ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటే కనుక నరదిష్టి అనేది మీకు తగ్గుతుందన్నమాట. ఇక అంతేకాకుండా మీకున్న జాతక దోషము, గ్రహ దోషము, వాస్తు దోషాలు తొలగిపోవాలి అంటే ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఆ దీపారాధన చేసుకునేటప్పుడు, ఆ దీపారాధన వెలుగుతున్నప్పుడు అందులో ఒక లవంగం కానీ ఒక యాలుక కానీ వేయడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పుష్కలంగా లభిస్తుందన్నమాట. దీపం లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి నిత్యం దీపారాధన చేసుకున్న వారి ఇంట్లో మనశ్శాంతి, ఆరోగ్యము, ప్రశాంతత, పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఇక ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళడం, కాస్త విభూదిని ఏదన్నా పనికి వెళ్ళేటప్పుడల్లా కూడా నుదుటిన ధరించి విభూదిని వెళ్ళడము, ప్రయాణాలు చేసేటప్పుడు ఒక నిమ్మకాయ జేబులో పెట్టుకొని వెళ్ళడము, నిమ్మకాయతో అంటే అప్పుడప్పుడు నిమ్మకాయ తీసుకొని బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు అదే నిమ్మకాయతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండడము. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే కనుక మీకున్న నరఘోష అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఆ నరఘోష ఎవరికైతే పూర్తిగా తగ్గిపోతుందో ఆ మనిషి ఆరోగ్యంగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు, చేస్తున్న ప్రతి పనిలో కూడా బాగా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. కాబట్టి నరదిష్టి తొలగించుకునే ప్రయత్నాలు అయితే ఇటువంటివి చేసుకుంటూ ఉండండి.
ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు 5 ప్రదక్షిణలు చేసుకుంటూ ఉండడము, అంతేకాకుండా సింధూరాన్ని ధరించి బయటికి వెళ్ళడం, ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు స్నానం చేసే నీటిలో కాస్త విభూదిని వేసుకుని స్నానం చేయడము, ఇక ఆవు నేతితో రావి చెట్టు కింద దీపారాధన చేసుకోవడం, వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉన్న దగ్గర ఆ రెండు కలిసి ఉన్న దగ్గర కాస్త చెంబుడు నీళ్లు పోయడము, లేదంటే ఒక గ్లాసు పాలు పోసి అక్కడ అఖండ దీపం వెలిగించుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ చేయడం వల్ల కూడా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. జాతక గ్రహ దోషాలున్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అర్థమైంది కదండి? ఓవరాల్గా సింహరాశి వారికి ఈ 3 రోజులు కూడా ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు. మీకు ఇది అనుకూలమైన సమయం అన్నమాట. చేసే వ్యాపారాలు, ఉద్యోగాలు కోసం వెతికే వాళ్ళు కూడా చక్కగా ఉద్యోగ అవకాశాలు అయితే రాబోతున్నాయి. ఇప్పుడు మీకు అవకాశాల కోసం ట్రై చేసే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు వచ్చే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. ఉద్యోగాలు అయితే తప్పకుండా మీకు వస్తాయి. మీరు గట్టి ప్రయత్నం చేసినట్లయితే మంచి ఉద్యోగ అవకాశాలు చూసే యోగం అయితే మీకు కనిపిస్తూ ఉందన్నమాట. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కూడా కలిగే అవకాశం కనిపిస్తూ ఉంది. వివాహం కోసం ఎదురు చూసే వాళ్ళకి కూడా వివాహ భాగ్యం కలిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా కూడా ఈ 3 రోజులు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. హ్యాపీగా ఆనందంగా ఈ 3 రోజులు గడిచిపోతాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు అన్నమాట. చక్కగా ఈ 3 రోజులు గడుస్తాయి. అర్థమైంది కదండి? మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.